ఫస్ట్ ఇండో-నేపాల్ ఇంటర్నేషనల్ తెక్వండో.అల్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ స్పీడ్ పంచింగ్ ఛాంపియన్షిప్ karate పోటీలు ఘనంగా నిర్వహించారు. సరూర్నగర్ ఇండోర్ స్టేడియంలో జరిగిన పోటీల్లో నేపాల్తో పాటు దేశంలోని 20 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు హాజరయ్యారు. School of Self Defence Learning Centre karate grand master Ramakrishna మాట్లాడుతూ నేటి పరిస్థితుల్లో కరాటే అందరికీ అవసరమన్నారు.
Put your hands together once again. All the parents, I request all the parents, please put
People will see that they will be removed from the line. You can do 200, 300, but children can't do. They will do 150, they can stop, or they will continue. And black belt holders, they will do more than 200 punches.
The stick weapon. There is a small demonstration will be given by the Kung Fu, Karate and Taekwondo.
Very good. These Kung Fu people, turn this side. Turn this side. All of you just turn.
Good afternoon, everyone. Myself, Sri Vishnu Arshita from class 9th, studying in St. Paul's High School. I especially thank to Mahesh Master and our Grandmaster Raju sir for giving this golden opportunity to participate in High Range Book of World Records. And I especially also thank our correspondent Father B. Albert and Jane Mills, headmistress. Thank you.
Avinash, మా అబ్బాయి School of Self Defence Learning సెంటర్లో కరాటే ఇంకా జిమ్నాస్టిక్ నేర్చుకుంటున్నాడు. ఒక లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాడు. So we are very happy of him because of the way he is got trained and he is performing in all the sessions. Coach Ramakrishna. So Ramakrishna గారు చాలా దగ్గరుండి మా అబ్బాయికి జిమ్నాస్టిక్స్ కానీ, కరాటే కానీ, కార్ట్వీల్స్ కానీ ఇవన్నీ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా మా అబ్బాయి కార్ట్వీల్స్లో కూడా international records, World Book of Records create చేశాడు అనమాట. So we are very happy of sir and my kid also.
కూడా శుభ మధ్యాహ్న ప్రణామములు. మరి ఎంజాల్ పట్టణం నుంచి జూదా షోటోకాన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ విద్యార్థులు 21 మంది విద్యార్థులు మరి High Range Book of World Record, ఈ యొక్క వరల్డ్ రికార్డ్ సృష్టించడం అనేది చాలా అద్భుతమైన విషయం.
చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క సందర్భంగా మరి విద్యార్థులను అభినందిస్తున్నాను. అదేవిధంగా ప్రోత్సహించినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం కాబట్టి దీన్ని వినియోగించుకోవటానికి విద్యార్థులు, పేరెంట్స్ అందరూ కూడా, ఇంకా పట్టణంలో ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే, మన స్టేట్ కానీ నేషనల్ వైజ్ కానీ ఎక్కడ ఉన్నా మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి విద్యార్థికి మార్షల్ ఆర్ట్స్ నేర్పడానికి ప్రయత్నించగలరని మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి విద్యార్థులు కూడా చక్కని ప్రదర్శన కనపరచడం జరిగింది. మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ మరి మిత్రుడు మరి విఠల్ మాస్టర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి సెయింట్ పాల్స్ హై స్కూల్ నుంచి చాలామంది విద్యార్థులు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. వారందరూ కూడా వరల్డ్ రికార్డ్ సృష్టించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సెయింట్ పాల్స్ యాజమాన్యమైనటువంటి మరి కరస్పాండెంట్ ఫాదర్ బి ఆల్బర్ట్ గారికి, అదేవిధంగా principal madam Jane Mills madam గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.